గులాబీలండి, భలే ఉంటాయి ఈ పువ్వులు, నిజంగా పెద్ద పువ్వులు వస్తాయి అన్నమాట. మంచిగా వర్షం పడుతుందండి. సైట్కి వచ్చేటప్పటికి హార్వెస్ట్ చేద్దామని వచ్చాము ఇవాళ. ఇక్కడ బర్డ్ చూడండి చక్కగా గుడ్లు ఎలా దాచుకుందో. దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతుంది పాపం, అయితే తడిచిపోతాయి కదా. సో జూమ్ చేసి చూపిస్తాం, ఎక్కడుందో కూడా కనిపించట్లేదు. సో అలా చూడండి, దగ్గరికి కొంచెం వెళ్తాను, డిస్టర్బ్ చేస్తే పాపం. పాపం వెళ్ళిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళైతే సైట్కి వచ్చామండి. రాగానే మంచిగా క్లైమేట్ అయితే మారిపోయింది అనమాట. మార్నింగ్ నుంచి విపరీతంగా ఎండ ఉంది, ఒక్కసారి చాలా కూల్గా హాయిగా అనిపిస్తుంది మాకైతే ఇక్కడ. అండ్ చక్కగా బర్డ్స్ అప్పుడు ఎగ్స్ పెట్టి నేను చూపించాను కదా, సో అవి కూడా చిన్న చిన్న పిల్లలు అయినాయి. సో అవి కూడా క్లిప్స్ మీకు వీడియోలో యాడ్ చేస్తాను. సో ఇప్పుడైతే చిన్న హార్వెస్ట్ అయితే ఉంది, చేసేసుకుందాం. సో ఫస్ట్ నేతి బీరకాయలు ఉన్నాయండి, నేతి బీరకాయలతో మన హార్వెస్ట్ అయితే మొదలు పెడదాం. నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఉందండి, ఇక్కడ బీరకాయ ఉంది, నేతి బీరకాయ, ఇది కూడా కోసేద్దాం. కొంచెం క్లైమేట్ చల్లబడగానే చక్కగా పక్షులన్నీ భలే అరుస్తున్నాయి.
ఇది ముదిరిపోయింది కదా, విత్తనాలకి వదిలేసాం లాస్ట్ టైము. ఇంకా కొంచెం పిందెలు ఉన్నాయి, చూద్దాం ఇంకేమైనా ఉన్నాయి. ఇంకా లేవండి, నేతి బీరకాయలు అయితే అయిపోయినాయి. కాకరకాయలు ఏమైనా ఉంటే చూసుకుని హార్వెస్ట్ చేసుకుందాము. సో ఇక్కడితో ఇది అయిపోయింది. నెక్స్ట్ కాకరకాయల సెక్షన్కి వెళ్దాం. సో కాకరకాయలు కూడా తక్కువే కనిపిస్తున్నాయండి, అక్కడక్కడ ఒక్కొక్కటి ఉన్నాయి అంతే. మధ్యలో ఒకసారి వచ్చాము, బట్ పెద్దగా కూరగాయలు లేవన్నమాట. ఆవేళ కూడా వీడియో చేయలేదు. కొంచెం ఇలాగే కాకరకాయలు అండ్ నేతి బీరకాయలే ఉన్నాయి. ఇవాళ కూడా మళ్ళీ సేమ్ పొజిషన్ కనిపిస్తుంది. ఇవి కూడా ఎక్కువ వచ్చేవి లాస్ట్ టైం వచ్చినప్పటికి, ఆకు తగ్గింది ఎందుకు. పక్షులు మాత్రం భలే ఉన్నాయండి, చిన్న చిన్న బేబీస్ అన్నమాట. వీడియో తీద్దామని వెళ్ళేటప్పటికి ఇలా నోరు చాపేస్తున్నాయి, వాళ్ళమ్మ ఫీడ్ చేయడానికి వచ్చిందేమో. ఇంకా లేనట్టే కాకరకాయలు అయితే ఒకటి రెండు అలా వస్తున్నాయి. ఒకేసారి తగ్గిపోయి ఏమైందో తెలియట్లేదు. నెక్స్ట్ బీరకాయలు ఉన్నాయండి, బీరకాయలు కోద్దాం. వెళ్ళుకొని చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా ఇవాళ బాగా ఇచ్చుకున్నాయి. సీతమ్మవారి జడలు అంటారు వీటిని తెలుగులో. చిన్న చిన్న కాయలే ఉన్నాయి, ముదిరిపోయేది. లాస్ట్ టైం వదిలేసిన కాయలు ఇక్కడ ఒకటి ఉంది కానీ మెయిన్ మళ్ళీ మనం వచ్చేటప్పటికి ముదిరిపోతుంది.
నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇంతలా ఉన్న ఇంట్లోతో పోల్చుకుంటే చాలా తక్కువ. ఇది మళ్ళీ వచ్చి కోద్దాం. ఇంకా ఈ రెండు కాయలు కొంచెం సైజు పెరుగుతుందేమో. వేరే కాయలు లేకపోతే ఇప్పుడు కోసేస్తాను. దానిలో చివర ఒకటి ఉంది, అది కూడా కోద్దాం. కాయ వచ్చిపోయిందండి. అరటి చెట్టు బలమంతా తీసుకుంటే దీన్నైనా సపోర్ట్ పట్టుకుంటే విరిగిపోతుంది. అది ఇంపార్టెంట్. ఓకే, వచ్చేసి యాక్చువల్గా చిత్రాడ బేర్ అంటే ఈ సైజు రావాలండి కరెక్ట్గా అయితే. కాయ కూడా లేతగా ఉంది, చక్కగా మంచి సైజు వచ్చింది. కానీ సరిగ్గా ఎక్కడ ఒక్కొక్క కాయ వస్తుంది ఎక్కడో ఒకటి. మరీ లేతగా ఉంది కానీ తప్పక కోస్తున్నాను. ఇక్కడ కాయ ఉందండి, చూసుకోలేదు దీన్ని. పర్వాలేదు, ఒక్క కూరకైతే సరిపోతాయి ఇవన్నీ. సో ఇక్కడ ఒక రోజు ఉందండి, కోస్తున్నాను. కొంచెం కటింగ్ చేస్తూ ఉంటేనే మళ్ళీ ఫ్రెష్గా వస్తూ ఉంటాయి చక్కగా. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లాక్ కలర్ మిర్చి పెట్టాను. దీనికి కొంచెం వాటరింగ్ సరిగ్గా చేయట్లేనట్టు. ఇప్పుడు కాయ ఉందండి. మొన్న వెళ్తూ వెళ్తూ పాలినేషన్ కూడా చేసి వెళ్ళాను. చూద్దాం ఇంకేమైనా కాయలు ఉన్నాయో ఏంటి. నేను పందిరి మీద కలిస్తే మనకు ఒక ఐడియా ఉండేది. ఇది ముదిరిపోయినట్టే అనిపిస్తుంది. వేస్ట్ మనం కోసిన వదిలేద్దాం. 1 వీక్ అయిపోయిందేమో ఈసారి కూడా వచ్చి. ఇది కూడా ముదిరిపోయింది. కాయలు రావట్లేదు అంటున్నాను, వచ్చినవేమో నేను కొయ్యట్లేదు, టైంకి రాలేకపోతున్నాను ఎండలకి వీటికి. విత్తనాలకైతే బాగా వచ్చినాయి కాయలు నాలుగు. ఓహో, అసలు ఇవన్నీ మొన్న కనిపించలేదు కాయలు. చాలా ఉన్నాయండి విత్తనాలకి మీకు పనికొచ్చేలా ఉంది ఈ సంవత్సరం. ఈ పాదు అటు ఒక 3 పెట్టాను కాయలు. కొయ్యటానికి తక్కువ ఉన్నాయి కానీ సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ హార్వెస్ట్ అయితే. చిన్న హార్వెస్ట్ కాకపోతే ఇవాళ క్లైమేట్ చాలా బాగుందన్నమాట. సైట్కి వచ్చినందుకు చాలా బాగా ఎంజాయ్ చేసాం. అండ్ స్పెషల్గా వచ్చేసి ఈ బర్డ్స్ మొన్న వచ్చినప్పుడు ఎగ్స్గా చూసాం కదా, ఇవాళ చక్కగా చిన్న చిన్న పిల్లలు అనమాట. భలే హ్యాపీ అనిపించింది వాటిని చూడగానే. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. వీడియో చూసి మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam. ఈ బర్డ్ ఏమో ఒకవేళ నెస్ట్ కాపలా కాస్తుంది, ఇక్కడ ఒకటి పెట్టుకుంది అనమాట. సో ఇక్కడే ఉండి చెక్ చేసుకుంటుంది అలా. ఇందులో కూడా ఎగ్స్ పెట్టింది, ఎలా ఉన్నాయో మరి తెలీదు. జస్ట్ ఒక్కసారి చూద్దాం, ఇక్కడ ఉండాలి, ఉన్నాయో లేదో. కనిపిస్తుంది లేదో కెమెరా.